అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం లక్ష్య సాధనకి ఏ విధమైనటువంటి టెక్నిక్స్ ఉండాలి, ఆ టెక్నిక్స్ మన లక్ష్యాన్ని సాధించడానికి ఏ రకంగా ఉపయోగపడతాయి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనందరికీ తెలుసు, విజయం అనేది అంత సులువుగా వరించేదైతే మాత్రం కాదు. దానికి తగ్గ కృషి చేస్తేనే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని మనం చేరుకోగలుగుతాం. కష్టం లేకుండా, సమస్యలను ఎదుర్కోకుండా, పరిస్థితులను అర్థం చేసుకోకుండా, మనలో ఉన్నటువంటి నైపుణ్యాలను పెంచుకోకుండా విజయం సాధించటం ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యం కాదు. అందుకని మనం ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి అని అంటే, నువ్వు కోరుకున్న కోరిక నెరవేరాలి అని అంటే ఖచ్చితంగా మనం ఈ టెక్నిక్స్ని ఫాలో అయి తీరాల్సిందే. అందులో ప్రధానమైనటువంటిది ఏంటి అని అంటే, మనిషి ఏదైనా సాధించాలి అని అంటే కసి, పట్టుదల చాలా అవసరం. ఎవరైతే తపన పడతారో, తను అనుకున్నది సాధించాలి అని బలంగా కోరుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే విజయాన్ని సాధించగలుగుతారు. అంటే కసి అని అంటే ఎలా ఉండాలి అని అంటే, మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం మన అసలు నిద్రపోకుండా చేయగలిగినటువంటి కసి మనలో ఉండాలి. ఆ కసి ఉంటే సరిపోదు, ఏదైనా అడ్డంకి వస్తే దాన్ని ఎదుర్కొనగలిగినటువంటి పట్టుదల అనేది కూడా చాలా అవసరం. ఎవరైతే ఇటువంటి తపన తాపత్రయం పడతారో, తన అనుకున్నది సాధించాలి అని బలంగా కోరుకుంటారో వాళ్ళు మాత్రమే విజేతలుగా నిలబడగలుగుతారు. అందుకని నువ్వు ఖచ్చితంగా తపన అనేది చాలా అవసరం, కసి అనేది చాలా అవసరం. దీనికి తోడు మనం కొన్నిటిని సృష్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటి మనం సృష్టించుకోవాల్సినవి అని అంటే, అవకాశాలని అందిపుచ్చుకోగలగాలి. ఏదైనా ఒక సమస్య వస్తే సమస్యలో అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. మరొకటి కూడా సృష్టించుకోవాలి. ఏంటి? నీలో ఉన్నటువంటి నైపుణ్యాలని మనం సృష్టించుకోగలగాలి. మనం పెట్టుకున్నటువంటి లక్ష్యానికి అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి నైపుణ్యాలు మనలో ఉండి ఉండకపోవచ్చు. అవి లేనప్పుడు మనం లక్ష్యాన్ని విడిచిపెట్టకూడదు. నువ్వు ఖచ్చితంగా అవి నేర్చుకునేటువంటి ప్రయత్నం నిరంతరం చేయాలి. అందుకని నైపుణ్యాలని మనం సృష్టించుకోగలగాలి. నీకు అవసరమైనటువంటి నైపుణ్యాలు ఎలా తెలుస్తాయి? నీ లక్ష్యాన్ని నువ్వు ఎప్పుడైతే కసి పట్టుదలగా భావిస్తావో దాన్ని చేరుకోవటానికి నీకు అవసరమైనటువంటి స్కిల్స్ ఏంటి అన్నది ఆటోమేటిక్గా తెలుస్తుంది. మరొకటి, నీ గురించి నువ్వు నిరంతరం ఒక అసెస్మెంట్ అనేది చేసుకోగలగాలి.
నీలో ఉన్నటువంటి బలాలేంటి, నీలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటి అన్నది నిరంతరం కనుక నువ్వు ప్రయత్నం చేస్తే తెలుసుకోవటానికి ఖచ్చితంగా నీలో అవసరమైనటువంటి ఆ నైపుణ్యాలు నీ లక్ష్య సాధనకి ఖచ్చితంగా నువ్వు అవి తయారు చేసుకుని సృష్టించుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. ఈ క్రమంలో నిరంతర ప్రయత్నం అనేది చాలా ప్రధానమైన అంశం. మనిషి ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలి అనేటువంటి తపన తాపత్రయం ఉన్నప్పుడు కొత్త విషయాలను నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అది మనం నిరంతరం చేయాలి. నిత్య విద్యార్థిగా నువ్వు ఉండాలి. నీ నైపుణ్యాలు పెంచుకునేటువంటి క్రమంలో నిత్య విద్యార్థిగా నువ్వు ఉండాలి. మరొకటి సాధించాలి అనేటువంటి తపన. ఈ సాధించాలి అనేటువంటి తపనతో నిరంతరం నీలో ఉన్నటువంటి శక్తిని నువ్వు వెలికి తీసేటటువంటి ప్రయత్నం చేస్తావు. ఎప్పుడైతే శ్రమిస్తావో, కష్టపడతావో, నిన్ను నువ్వు నిరంతరం మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తావో, మార్పు లేకుండా మనిషి ఎదుగుదల అనేది ఉండదు. నిన్ను నువ్వు నిరంతరం చెక్కుకునే ప్రయత్నం చేయాలి. ఒక చక్కటి శిల్పంగా నిన్ను నువ్వు మార్చుకోగలగాలి. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు పెంచుకోగలగాలి. వీటన్నిటికీ ఏం కావాలి? ధైర్యం కావాలి. మనిషి ధైర్యంగా కనుక నిలబడగలిగితే, నీలో ఉన్నటువంటి శక్తిని నువ్వు విశ్వసించగలిగితే, బలాన్ని నువ్వు తెలుసుకోగలిగితే సమస్యలు ఆటోమేటిక్గా ఒకటి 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 తగ్గిపోతాయి. సమస్యలకు కూడా భయం వేస్తుంది. ఇతన్ని జయించడం కష్టం, నేను ఇతని దగ్గర ఓడిపోయి తీరాల్సిందే అనేటువంటి ఆ సంకల్ప బలం అనేది నీలో ఉండాలి. ఈ సాధించుకునేటువంటి క్రమంలో నువ్వు చాలా మార్పు వస్తుంది నీలో, నీ వ్యక్తిత్వంలో మార్పు వస్తుంది, నీ మాట తీరులో మార్పు వస్తుంది. నువ్వు తీసుకున్నటువంటి ఆ పనిని ఎంత కసిగా నువ్వు పనిచేస్తున్నావు అన్న దాంట్లో మార్పు వస్తుంది. అందుకని సక్సెస్కి షార్ట్ కట్స్ అనేవి ఉండవు. నిరంతర ప్రయత్నం, కసి పట్టుదలగా ప్రయత్నం చేయటం, నిన్ను నువ్వు మార్చుకోవటం, నీ బలాలని నువ్వు పెంచుకోవటం, నీ బలహీనతలను తగ్గించుకోవటం. శక్తి లేనిదే ఏది కూడా సాధ్యం కాదు. ఈ శక్తి రావాలి అని అంటే నీ సంకల్ప బలం బలమైందిగా ఉండాలి. కొంతమంది బలహీనులుగా కనిపించిన చాలా బలవంతులు వాళ్ళ మానసికంగా. ఈడేంట్రా ఈడేం చేయగలుగుతాడ్రా అని అనుకుంటాం. క్రీడల్లో కూడా మనం చూస్తే, ఆటల పోటీల్లో మనం చూస్తే ఒక సాధారణమైనటువంటి వ్యక్తి మరి అసాధారణమైనటువంటి ఫలితాలు ఎలా సాధించగలుగుతాడని అంటే సాధించాలనేటువంటి తపన, కసి పట్టుదలతో విపరీతమైనటువంటి కృషి మనిషి ఎప్పుడైతే చేయగలుగుతాడో ఖచ్చితంగా తను విజయం సాధించగలుగుతాడు. చిన్న చిన్న కుటుంబాల నుంచి, ఒక నిరుపేద కుటుంబాల నుంచి అత్యున్నత స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తులు పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా, ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకపోయినా, ప్రోత్సహించేటటువంటి వ్యక్తులు లేకపోయినా, తల్లిదండ్రుల సపోర్ట్ లేకపోయినా, కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులు కూడా లేకపోయినా భౌతికంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా వాళ్ళని వాళ్ళు విశ్వసించుకున్నారు, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకాన్ని పెంచుకున్నారు, వాళ్ళలో ఉన్నటువంటి బలహీనతలు తగ్గించుకుని బలాలను పెంచుకునేటువంటి ప్రయత్నం చేసి కసిగా కృషి చేశారు కాబట్టి వాళ్ళు విజయాలను చేరుకోగలిగారు. అందుకని మనం కూడా ఏదైనా ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు అది చిన్నదవనివ్వండి, పెద్దదవనివ్వండి, ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం తపించాలి, నిరంతరం అవకాశాలను సృష్టించుకోవాలి, నీలో ఉన్నటువంటి నైపుణ్యాలను నువ్వు పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి, సాధించాలి అనేటువంటి తపన కోరికతో ఎటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిలబడగలిగేటటువంటి ఆత్మస్థైర్యాన్ని మనం తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ సాధించేటటువంటి క్రమంలో రకరకాలైనటువంటి విమర్శలు, వెనక్కి లాగేటటువంటి, వెనక్కి నెట్టేటటువంటి ప్రయత్నాలు చాలామంది బయట నుంచి చేస్తూ ఉంటారు. ఎవరి పని వాళ్ళు చేసుకోకుండా ఎదుటి వాళ్ళ మీద నిందలేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇవన్నీ తట్టుకోవాలని అంటే మనిషి మానసికంగా బలంగా ఉండాలి. నీ లక్ష్యం మాత్రమే నీకు కనిపించాలి, మిగిలినవేవి కూడా నీకు కనిపించకూడదు అనేటువంటి మనోనిబ్బరంతో నువ్వు ముందుకెళ్ళగలిగితే ఎటువంటి సమస్యనైనా సరే నువ్వు ఎదుర్కోగలుగుతావు, నిలబడగలుగుతావు, సాధించగలుగుతావు. కాబట్టి ఈ విషయాల్ని, ఈ టెక్నిక్స్ని ఏదైతే ఉన్నాయో ఇది అందరికీ తెలియనివి కాదు, అందరికీ తెలిసినటువంటి, కానీ వీటిని జయించడమే కష్టం. నీలో ఉన్నటువంటి ఆ బలహీనతలను తగ్గించుకోలేకే విజయాన్ని చేరుకోలేకపోతా ఉన్నాం. నీలో ఉన్నటువంటి బలహీనతలు, నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోవటం, నీ మీద నీకు నమ్మకం లేకపోవటం, నీలో ఉన్నటువంటి బద్ధకాన్ని నువ్వు విడవలేకపోవటం, సమయాన్ని సద్వినియోగపరచుకోలేకపోవటం, మాటకి నిలబడాలి, వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవాలి, నిలకడగా ఉండాలి అనేటువంటి ఆలోచన లేకపోవటం వల్లే విజయానికి దూరంగా ఉంటాం. కానీ వాటన్నిటినీ ఎవరైతే జయించగలుగుతారో, నిన్ను నువ్వు నియంత్రించుకోగలుగుతావో, నిగ్రహించుకోగలుగుతావో, నీ ఎమోషన్స్ని నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతావో, కష్టపడటం అనేదే నీ తత్వం అని ఎప్పుడైతే నువ్వు భావించగలుగుతావో అప్పుడు నువ్వు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతావు. కాబట్టి విషయాలన్నింటినీ నువ్వు అవగాహన చేసుకొని నువ్వు ఎంచుకున్నటువంటి లక్ష్యం ఏదైనా, అది చదువు అవ్వచ్చు, ఒక గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించడం అవ్వచ్చు, ఒక వృత్తి, వ్యాపారం, రాజకీయం ఏదైనా సరే కసిగా, ధైర్యంగా, పట్టుదలగా కనుక నువ్వు ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నటువంటి స్థాయికి చేరుకోగలుగుతావు. ఈ విషయాలన్నింటినీ గమనించి లక్ష్యం పెట్టుకోవడమే కాదు, ఆ లక్ష్య సాధన కోసం కసిగా ప్రయత్నం చేయాలని చేస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.